ఫ్రెండ్స్, జూబ్లీహిల్స్ బైపోల్లో కొత్త టెన్షన్ అని చెప్తున్నారు. వరుసగా అసలు ఏం జరిగింది ఏంటో తెలియదు కానీ ఎన్నికల అధికారికి అయితే కనుక వరుస ఫిర్యాదులు అయితే చేస్తున్నారు. ఇప్పటికే పోలింగ్ అయితే మొదలైంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్లో కలవరం మొదలైనట్లు కనిపిస్తోంది. నేడు ఈ నియోజకవర్గానికి పోలింగ్ జరుగుతుండగా గెలుపోటములపై గులాబీ పార్టీ నేతలు మల్లగుల్లాలు పడుతున్నట్లు చెప్తున్నారు. అందులో భాగంగానే నిత్యం ఎన్నికల అధికారి వద్దకు పరుగులు పెట్టారనే చర్చ జరుగుతుంది. ఓవైపు ఓటమి భయం, మరోవైపు పార్టీ భవిష్యత్తుపై ఆలోచనలతో నిత్యం అధికార పార్టీపై ఫిర్యాదు చేసేందుకే నేతలు ఆసక్తి చూపుతున్నారంటున్నారు. కేవలం రాష్ట్ర ఎన్నికల అధికారికే కాకుండా ఏకంగా ఢిల్లీలోని కేంద్ర ఎన్నికల సంఘానికి సైతం అధికార కాంగ్రెస్ పార్టీపై వరుసగా ఫిర్యాదులు అయితే అందించారు. ఇక ఉప ఎన్నికల్లో అధికారులు, పోలీసులు అధికార పార్టీకి మాత్రమే ఒత్తాసు పలుకుతున్నారని బీఆర్ఎస్ నేతలు ముందు నుంచి ఆరోపిస్తున్నారు. అయితే ఈ ఆరోపణలు కేవలం మాటలకే పరిమితం కాకుండా ఏకంగా ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లోని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారితో పాటు ఢిల్లీలోని కేంద్ర ఎన్నికల సంఘానికి సైతం ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీలు ఢిల్లీలో ఫిర్యాదు లేఖను అందించారు. అయితే స్థానిక పోలీసులు, అధికారులను టార్గెట్ చేస్తూ వీరి ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. స్థానిక పోలీసులకు, అధికారులకు ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకోవటం లేదంటూ ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అటు అధికార పార్టీ నేతలు ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తున్నారంటూ పేర్కొన్నారు. అంతేకాకుండా స్థానిక పోలీసులపై నమ్మకం లేదని కేంద్ర బలగాలను ఎన్నికల విధుల్లోకి పంపాలని విజ్ఞప్తులు చేశారు. అయితే ఎందుకింత ఆందోళన? బీఆర్ఎస్ రోజు రోజు రోజుకు రెండు మూడు బృందాలు కలిసి ఫిర్యాదులు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చీటికి మాటికి అధికార పార్టీ మీద ఫిర్యాదులు చేయడం, అధికారులు పోలీసులను లక్ష్యంగా చేసుకుని కంప్లైంట్స్ ఇవ్వడం పైన కూడా పార్టీలోనూ తీవ్ర చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ పార్టీకి ఓటమి భయం పట్టుకుందా అన్న అనుమానాలు వ్యక్తం చేశారు. పోలింగ్ ముందు రోజు కూడా ఎన్నికల సంఘాన్ని కలవడంపై ఇప్పుడు చర్చకు దారితీస్తోంది.